ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాము. ప్రతిరోజు ఉదయం ఒక్క 5 నిమిషములు మేము అందించేటటువంటి పాడ్కాస్ట్ ద్వారా వస్తున్న ఈ వాక్య సందేశాన్ని మీలో చాలామంది వింటున్నారు. శ్రోతలైన మిమ్మల్ని అందరినీ బట్టి మేము దేవుని స్తుతిస్తున్నాం. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, వింటున్నటువంటి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోగలిగితే మాకు కాస్త ఇంకా ఉజ్జీవకరంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది మనవి చేస్తూ ఉన్నాను, గ్రహించగలరు. ఈరోజు మన అంశం విశ్వాసముతో వేసే అడుగు చిన్నదే కావచ్చు, విజయం మాత్రం గొప్పది. A small step of faith leads to big victory కదా. మనము వేసే అడుగు, మనలను మనము తగ్గించుకొని మనము చిన్నగా అడుగులు వేస్తూ ఆత్రం పడకుండా, తొందరపడకుండా, ఏదంటే ఆ నిర్ణయం తీసుకొనకుండా ఆలోచించి నిదానముతో మనము అడుగు వేయవలసినటువంటి వారమై ఉన్నాం. అలా కాకుండా తొందరపడో, దుడుకుపడో, ఆత్రపడో ఏదంటే అది నిర్ణయం తీసుకుంటే నష్టమే ఎక్కువ ఉంటుంది. విశ్వాసముతో మనము మెల్లగా మన యాత్రను లేక మన ప్రయాణాన్ని మనం కొనసాగింప చేసుకోగలిగితే ఆ చివరిలో దేవుడిచ్చేటటువంటి విజయం చాలా గొప్పది. Small steps of faith leads to big victory. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 15వ వచనంలో దేవుని దూత గిద్యోనుతో చెప్తాడు, నీవు వెళ్ళి ఆ శత్రువులను వారి చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించు అంటాడు. దానికి గిద్యోను దేవుని దూతకు చెప్తాడు, నేను మనష్షే గోత్రంలో ఎన్నికలేని వాడను, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడను, నేను ఇది ఎలా చేయగలను అంటాడు. అప్పుడు దేవుడు అంటాడు, అయితేనేమి, నువ్వు వెళ్ళు అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు మన యొక్క బలమేమిటో తెలుసుకొనకుండా, మనము చెయ్యగలము అన్న ప్రయత్నం కూడా చేయకుండా, ఎక్కడో కాస్త నెగిటివ్ ఆలోచన మన మైండ్లోనికి వచ్చి చేయవలసినటువంటి దానిని, చేయగలిగినటువంటి దానిని కూడా చేయలేకపోతూ ఉంటాం. ఇక్కడ గిద్యోను అదే అంటున్నాడు. గిద్యోను, అయినా పర్వాలేదు, నువ్వు మనష్షే గోత్రంలో ఎన్నికలేనివి కావచ్చు, నీ కుటుంబం కనిష్టమైనది కావచ్చు, కానీ నేను కదా నిన్ను పంపేది, కాబట్టి నువ్వు విజయం సాధిస్తావు వెళ్ళు అన్నాడు. ఈ విధంగా మనం ఆలోచిస్తే కొంతమంది భక్తుల యొక్క చరిత్రలను మనం ధ్యానం చేయగలిగితే అందులో మరి ఎవరు ఎలా చేశారో మనకు అర్థమైపోతుంది.
ఉదాహరణకి మనము దావీదుని గురించి మనం ఆలోచించవచ్చు. దావీదు 8వ వాడు. దావీదు కంటే 7 మంది పెద్దవారున్నారు. 40 రోజులు ఫిలిష్తీయులతో జరిగిన యుద్ధంలో ఉంటారు. కానీ పెద్దవారైన ఈ 7 మంది ఆ శత్రువులను ఎదుర్కోలేకపోతారు. కనిష్ఠుడు దావీదు, చివరివాడు దావీదు. దావీదు ద్వారా దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. మోసే కనిష్ఠుడే, అన్నైన అహరోను పెద్దవాడున్నాడు. ఆఫ్కోర్స్ అహరోను కూడాను యాజకుడే. కానీ ఈ ఇశ్రాయేలు ప్రజలను నడిపించుటకు కనిష్ఠుడైనటువంటి మోసేను దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. అతడు గొర్రెల కాపరి, దావీదు కూడా గొర్రెల కాపరి. వీరిని ఏర్పరచుకుని దేవుడు ఎంత గొప్ప పని చేయించాడో నీవు నేను గ్రహించగలం. మోసేను పిలిచి, కనిష్ఠుడైన మోసేను పిలిచి ఇశ్రాయేలుల మీద నాయకునిగా తయారు చేశాడు. కాబట్టి కనిష్ఠుడైనటువంటి మోసే ద్వారా దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించాడు. ఇంకొక మాట కూడా, ఇంకొక ఉదాహరణ కూడా మనం చూడగలుగుతాం. యోసేపు కనిష్ఠుడు, అతనికంటే పెద్దవారు 11 మంది ఉన్నారు. కానీ ఆ 11 మందికి దక్కనటువంటి ఆధిక్యత యోసేపుకు దక్కింది. యోసేపు కూడా కనిష్ఠుడే, దావీదు కనిష్ఠుడే, మోసే కనిష్ఠుడే. కానీ వీరిని ఏర్పరచుకున్నటువంటి దేవుడు ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన అందరికంటే అన్నింటిలో గొప్ప దేవుడు. గొప్ప దేవుని ద్వారా ఏర్పరచబడినటువంటి వారు కనిష్ఠులైనా ఎన్నికలేని వారైనా వారి ద్వారా దేవుడు గొప్ప కార్యములను జరిగిస్తాడు. అందును బట్టి మనము అవిశ్వాసముతో కాకుండా విశ్వాసముతో మనము అడుగులు వేస్తూ ముందుకు సాగగలిగితే మన చుట్టుప్రక్క, మన ఇంటి వ్యవహారంలో, మన దైనందిన జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యలలో అత్యధికమైనటువంటి విజయాన్ని మనము సాధించగలుగుతాం. కాబట్టి విశ్వాసంతో అడుగులు వేద్దాం, ముందుకు సాగుదాం, విజయం కొరకు దేవుని వైపు చూద్దాం. అలా ఉండునట్లు ప్రభు కృప చూపునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.